విద్యార్థులకు రుణభారం ఉండకూడదనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ పాస్ అయిన విద్యార్థులకు విద్యాలక్ష్మి పథకం ద్వారా ఆర్థిక సాయం అందించబోనుంది. విద్యార్థులు ఆర్థిక సమస్యలు ఉండకూడదనే ఉద్దేశంతో ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. విద్యాలక్ష్మి పోర్టల్ ద్వారా విద్యార్థులు రుణాలు, స్కాలర్షిప్లు పొందవచ్చు. ఎటువంటి తనిఖీ లేకుండా పోర్టల్ ద్వారా దాదాపు 4 లక్షల రూపాయలు విద్యార్థులు రుణం పొందవచ్చు. ఈ రుణానికి 8.4% నుండి వడ్డీ ప్రారంభమవుతుంది. విద్యాలక్ష్మి పోర్టల్ కోసం దరఖాస్తు చేసుకునేవారు కేవైసీ పత్రాలు, దాంతోపాటు గత 6 నెలలకు సంబంధించిన బ్యాంక్ పాస్బుక్ పూర్తి వివరాలు స్టేట్మెంట్తో పాటు 10వ తరగతి, ఇంటర్మీడియట్ మార్క్ లిస్టులు జత చేయాల్సి ఉంటుంది. దీనిపై సంబంధించిన విద్యార్థులు పూర్తి వివరాలు తెలుసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.